హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Shahasravlogs. ఈరోజు త్రిమూర్తుల పూజ విధానం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఈ పూజని పది సంవత్సరాలుగా చేసుకుంటున్నాను. ఆ స్వామి దయ వల్ల ఎప్పుడు ఏ ఆటంకం రాలేదు త్రిమూర్తుల మేళా జరుపుకోవడానికి. అయితే ఈ పూజ ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో ఉంటుంది. ఈ వీడియోలో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. పూజా విధానం అంటే పొద్దున్న పూట గోవులు మేయడానికి వెళ్తాయి కదా, తిరిగి అవి సాయంత్రం ఇంటికి చేరే సమయానికి స్వామి ముందు దీపం వెలిగించాలి. అంటే సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరులోపు ముందుగా అన్నీ సిద్ధం చేసుకొని ఆ సమయంలో దీపారాధన చేయాలి. ఈ వ్రతం వాళ్ళు చేయాలి, వీళ్ళు చేయాలి అని మాత్రమే కాకుండా అందరూ చేసుకోవాల్సిన పూజ. ఎవరైతే త్రిమూర్తుల మేళా జరుపుకుంటారో వాళ్ళ వారి ఇంట్లో దారిద్ర్య బాధలు తొలగుతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. అయితే త్రినాథ మేళాని ఎలా సమర్పించాలి? ఈ త్రిమూర్తుల మేళా సమర్పించడానికి ముందుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఉన్న ఒక పటాన్ని తీసుకొని మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఆ స్థలాన్ని ముందుగా శుభ్రం చేసుకొని ఒక పీఠం పెట్టుకొని దానికి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ తెల్లటి వస్త్రం వాడుతున్నానండి. మీకు వీలైతే ఏ వస్త్రమైనా వాడుకోవచ్చు, లేకుంటే వస్త్రం లేకుండా అయినా కొంచెం మర్రి ఆకు పెట్టి బియ్యం పోసుకొని ఆ పటాన్ని పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ తెల్లని వస్త్రాన్ని వాడి దానిపైన కొన్ని బియ్యం పోసుకొని స్వామివారి పటాన్ని అయితే అక్కడ పెడుతున్నాను. మర్రి కొమ్మలు ఈ పూజకి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మర్రి కొమ్మలు. మర్రి కొమ్మలు మర్రి కొమ్మ స్వామివారి పటం పక్కన పెట్టి స్వామివారు ఇక్కడే ఉన్నారని భావనతో మనం పూజ చేసుకోవాలి. ముందుగా అయితే విష్ణువుని, తర్వాత మహేశ్వరుడు అంటే శివయ్యని, తర్వాత బ్రహ్మని పూజించాలి. ఆ మూడు చెంబుల్లో వాడని నీళ్లు వేసుకొని పసుపు అక్షింతలు వేసుకొని మర్రి కొమ్మలు కూడా వేసుకోవాలి. మర్రి ఆకులు అందులో వేసుకోవాలి. చెంబుల్లో కలశాలు విగ్రహం ముందు లేదా పక్కన కూడా పెట్టుకోవచ్చు. ఇందులో నేనైతే ఈసారి మూడు మేళాలు ఒకటేసారి చేస్తున్నాను. మట్టి దీపాలు, మట్టి ఉంటే మట్టి దీపాలు మనం వాడుకోవచ్చు, వాడుకోవడం చాలా శ్రేష్టం. ఇక్కడ అవన్నీ దొరకవు కాబట్టి నేనైతే కొత్త ప్రమిదలు తీసుకొచ్చి స్వామివారికి తొమ్మిది దీపాలతో నేను సమర్పిస్తున్నాను. అండ్ తొమ్మిది తాంబూలాలు పెట్టాలి, కానీ నాకు ఇక్కడ ప్లేస్ లేక మూడు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, మూడు వక్కలు వేసి నేను స్వామివారికి సమర్పిస్తున్నాను. అలా మూడు తాంబూలాలు పెట్టాను. పక్కనే విఘ్నేశ్వరుని కూడా పెట్టుకోవాలి, ఆయనకి కూడా ఒక తాంబూలం పెట్టాను, ఆయనకు ఒక దీపం కూడా పెట్టాను. ఈ పూజ సాయంత్రం పూట చేసుకుంటారు. ఇలా ఈ త్రినాథ మేళాను జరుపుకోవాలండి. అయితే ప్రసాదంలో మన ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళకి ఇచ్చినప్పుడు ఒక తమలపాకు వేయండి, ఇంకా ఒక్క కూడా వేయండి. అలా చేసి ఇస్తే చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.